గుర్తుందా నీ బ్రతుకుల్లో ఆ దినం? ఈ సమస్యలు భరించుట కంటే చనిపోవటం నాకు సుఖం అనుకున్న ఆ దినం, ఈ అవమానాలు భరించడం కంటే ఈ జీవితం ఇక్కడితో అంతమైపోతే బాగుండు అనుకొని నా ఆ దినం, ఈ పాపాన్ని నేను జయించలేను, ఈ లోపాన్ని నేను జయించలేను, ఈ లోకాన్ని విడిచిపెడితే బాగుండు అనుకున్న ఆ దినం, అలాంటి భయంకరమైన కట్లతో నువ్వు కట్టబడిన ఆ దినమున ప్రభు నిన్ను కోరుకున్నాడు. మన అమ్మాయికి ఒక సంబంధాన్ని చూస్తే మనం ఏమనుకుంటామంటే, అబ్బాయి సంపన్నుడు కావాలి, అబ్బాయి చాలా గొప్పవాడిగా ఉండాలి, నా కుమార్తెకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా చూసుకునేవాడిగా ఉండాలని గొప్పవాటిని కోరుకుంటే. అబ్బాయిలు కూడా అంతే కదా, ఎన్నో బెస్ట్ క్వాలిటీస్ కోరుకుంటే. కానీ ప్రభు ప్రేమ భిన్నమైనది, ప్రభు ప్రేమ ప్రత్యేకమైనది, ప్రభు ప్రేమ సరిపోల్చలేనిది. మనం ఇంకా పాపులమై ఉండగానే ప్రభు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టాడు. నువ్వు రోగపు కట్లతో ఉన్నప్పుడు ప్రభు నిన్ను ప్రేమించాడు. నీ రోగపు కట్లలో అందరూ నిన్ను విడిచిపెట్టిపోయారేమో. నీ రుణపు కట్లలో ఉన్నప్పుడు ప్రభు నిన్ను ప్రేమించాడు. నీ రుణపు కట్లలో, రుణములలో నువ్వు నలిగిపోతున్నప్పుడు నువ్వు ఫోన్ చేసి హలో అని నీకు అత్యంత సన్నిహితుడైన, నీకు అత్యంత సమీపస్తుడైనటువంటి నీ బంధువుకు నువ్వు ఫోన్ చేస్తే అప్పుడుగుతావేమో, అప్పియాల్సి వస్తుందేమో అని ఫోన్ ఎత్తని వాళ్ళు ఉన్నారు. నువ్వు ఎదురుగా వస్తూ ఉంటుంటే నీ దగ్గర వారే దగ్గర వారే పలకరిస్తే పైసలు అడుగుతావేమో, అప్పడుగుతావేమో అని మొహం తిప్పుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. నువ్వు ఇంట్లో అడుగు పెడితే వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా బాబు, ఈ క్రమంలో వీళ్ళు డబ్బులు అడిగితే ఇయ్య వెళ్ళిపోతే బాగుండు అనుకునే వాళ్ళు ఉన్నారు. నీ శ్రమల కట్లలో, నీ వ్యసనాల కట్లలో, ఈ ఈ యొక్క వ్యాపకాల కట్లలో, నీ రోగపు కట్లలో నీ అయిన వారే, నీ దగ్గరి వారే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అన్నీ ఉన్నప్పుడు నిన్ను కోరుకుంటారు, ఏమీ లేనప్పుడు నిన్ను విడిచిపోతారు. కానీ ప్రభువు కట్టబడిన ఆ గాడిద పిల్లను కోరుకున్నాడు. ప్రభువు బానిసపు కట్లలో ఉన్న నిన్ను కోరుకుంది. ప్రభు ఆ గాడిద పిల్లను కోరుకున్నాడు కనుక ఆయన శిష్యులు వెళ్ళి ఆ గాడిద పిల్ల యొక్క కట్లను తెంచేసి తెంచి తీసుకెళ్లిపోయారు. ఏయ్, ఆ గాడిద పిల్లను ఎందుకు, ఆ గాడిద పిల్ల కట్లు ఎందుకు విప్పుతున్నారంటే, ఇది నా ప్రభువుకు కావాలి.
నువ్వు రోగపు కాడి కింద నలిగిపోతూ, రుణపు కాడి కింద నలిగిపోతూ, వ్యసనపు కాడి కింద నలిగిపోతూ జీవితం ఎక్కడ అంతమవుతుందో తెలియని సమయంలో ప్రభు యొక్క కృపని ఆవరించినప్పుడు సాతాను అనుండొచ్చు, ఎందుకు ఈవిడ కట్లు తెంచుతున్నారు, ఎందుకు ఇతని కట్లు తెంచుతున్నారు, ఇతను చావవలసిన వాడు, చావవలసింది పాపి, పాపిష్టి జీవితాన్ని జీవించిన వ్యక్తి అని అంటే ఈ వ్యక్తిని ప్రభు కోరుకు. ఇది పాపి, ఇది గతం భయంకరమైనది, ఇది జీవితం దుర్భరమైనది. కానీ ప్రభు అతన్నే కోరుకుంటుంది. తాగుబోతుగా, తిరుగుబోతుగా, వ్యసనకారిగా, వ్యభిచారిగా, లోకములో బ్రతికున్న శవంగా ఏ విలువ లేని నిన్ను మనుషులందరూ, నీ బంధువులు, స్నేహితులు అందరూ కూడా నిన్ను విడిచిపెట్టినా, వ్యర్థుడిగా చూసిన ప్రభు నిన్ను కోరుకుంది. కనుక నీ కట్లు తెంచి అయితే ప్రభు నిన్ను కోరుకున్నాడు, ప్రభు నిన్ను ప్రేమించాడు, సో that నీ కట్లు తెంచాడు. మరి ప్రభు నీ కట్లు తెంచాడు కదా నాయనా, నువ్వు ప్రభును మోసు. దేవుడు మనకిచ్చిన ఈ స్వాతంత్ర్యము, ఈ స్వేచ్ఛ మరలా లోకములో పాపములో పడిపోవడానికి ఉపయోగించొద్దు. కానీ ఈ స్వాతంత్రము చేత మనం ప్రభువును మోయాలి, ప్రభువుని మహిమపరచటానికి ఉపయోగించాలి.